సరే, ఏదైనా ఎమ్మెల్యే గారు వచ్చారు, సంతోషం. వాసు గారు కొన్ని పాయింట్ల మీద డిస్కషన్ అంటే ఇక్కడ ఉన్న ఆస్పెక్ట్ లేదుగా ఉంది. ఈ మీటింగ్కి కారణం ఒకటి ఏంటనుకున్నారు, కొంతమంది పెద్దల యొక్క విగ్రహాలని తీసేస్తారు, ఎక్కడైనా పెడతారా లేదా దాని మీద, అయితే అవి ఆల్రెడీ ఉత్తరకర్మలు చేయడానికి ఏర్పాటుకి ఏంటి అని అభ్యంతరాలు ఉన్నాయా లేదు అని అంటే మధు గారు సజెస్ట్ చేశారు. మధు గారు విగ్రహాన్ని ఈ 10 విగ్రహాలు కదులుతారు కదపరా అన్న దృష్టితో పాటు ఆయన విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం చాలా సముచితం. సలహాల వరకు సంప్రదింపుల వరకు డెసిషన్ మేకింగ్ ఎలాగా గవర్నెన్స్లో ఉన్న వాళ్ళు చేసేది, డెసిషన్ ఇన్ the all proceedings ఉంటుందమ్మా.
మొదటి రోజే అభివృద్ధి కార్యక్రమం రివర్ ఫ్రంట్ ప్రారంభించుకున్న రోజునే చాలా స్పష్టంగా అధికారులకి చెప్పాం, ప్రజలకు కూడా తెలియచేశాం. 13 విగ్రహాలు అక్కడి నుంచి తొలగించబడవు. అలాగే విగ్రహాలు ఏమైందంటే పివి నరసింహారావు పార్క్, దాని తర్వాత గౌతమి నందనవనం ఏదైతే పార్క్ ఉందో ఈ చిన్న స్ట్రెచ్లోనే 13 విగ్రహాలు కూడా ఉన్నాయి. మనం ఇప్పుడు పూలే గారి విగ్రహం నుంచి రివర్ ఫ్రంట్ చేస్తున్న స్ట్రెచ్ ఎంత ఉందో చూసుకొని ఈ 13 విగ్రహాలు కూడా యూనిఫామ్గా, అంటే ఒక 200 మీటర్స్ ఉందంటే ఒక్కొక్క విగ్రహానికి ఇన్ని మీటర్స్గా యూనిఫామ్గా చేస్తూ.
మీరు విగ్రహాలని తీసి మళ్ళీ రీప్లేస్ చేసి సింక్రనైజ్ చేసి పెడతామని చెప్పారు. ఇంకా భవిష్యత్తులో ఇంకా ప్రముఖుల యొక్క విగ్రహాలు ఇంకా పెట్టవలసిన అవసరము గోదావరి గట్టుపైన ఉంది కాబట్టి, సో ఇప్పుడు ఉన్న విగ్రహాలని టచ్ చేయకుండా యాజ్ it is అలాగే ఉంచుతూ ఇంకా పెట్టవలసిన విగ్రహాలకి ఇంకా ప్రావిజన్ కల్పిస్తూ రేపు భవిష్యత్తులో నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనేది నా తాలూకా అభిప్రాయంగా చెప్తా ఉన్నా.
మాట్లాడగలిసిన శక్తిమంతులు ఉన్నారు ఇక్కడ, అందరికీ ఆలోచనలు ఉన్నాయి, మాట్లాడగలరు, చెప్పగలరు. తప్పనిసరిగా వారిని ఇక్కడికి ఆహ్వానించడంలో ఉద్దేశం కూడా వారి అభిప్రాయాలు తెలుసుకోవాలని. కానీ కాలాన్ని దృష్టిలో పెట్టుకుని, సబ్జెక్ట్స్ ఎక్కువగా ఉన్నవి దృష్టిలో పెట్టుకుని ఒక తీర్మానం ఇలా చేద్దామని ఒక ప్రపోజల్ ఉంటే అవును అలా చేద్దాం, అది కాదు దీంట్లో ఈ మార్పు చేద్దాం, లేకపోతే అది మంచిది కాదు, ఇలాంటి అభిప్రాయాన్ని ఇక్కడ ఉన్న సభ్యులు చేరిన సమావేశంలో ఉన్నవాడు చెప్పడానికి అవుతుంది. అదే
తరాలు మారినాయి. అందుకని ఈ చారిత్రక నేపథ్యంలో ఉన్న రాజమహేంద్రవరంకి ఏ ఒక్క విగ్రహం కూడా తొలగించకూడదు. దాన్ని ఇంకా అభివృద్ధి చేయాలి. గోదావరి పుష్కరాలకి భారతదేశం నుంచి అసాంఘ్యంగా ఎంతోమంది వస్తారు. అందుకని ఖచ్చితంగా ఆ విగ్రహాన్ని డెవలప్ చేస్తూనే ఈ రాజమండ్రి పట్టుకొమ్మలా చెప్పాల్సిన అవసరం ఉందని నా యొక్క సలహా.
అందుకని మీరు అభివృద్ధి అనే పేరుతో వాటన్నిటినీ తీసేయాలన్న ఆలోచన ఉంటే ఆ ఆలోచన ముందు తీసేయండి అని చెప్పి నేను అధికారులకు విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. కార్పొరేషన్ అధికారులకి వాటిని పెట్టడము అంటే ఇప్పుడు అక్కడ ప్రముఖంగా ఉన్న స్థానాన్ని నుంచి తీసి ఎక్కడో దూరంగా పెట్టడం కాకుండా మీరు రేపు పొద్దున అభివృద్ధి చేసిన రివర్ ఫ్రంట్లో కూడా విగ్రహాలు అంతే ప్రముఖంగా ఉండేటట్టుగా పెట్టాలనేది మనం తీర్మానాన్ని చేయడం అవసరం.
రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ చేయడంలో ఎవరో తప్పు పట్టరు. రివర్ ఫ్రంట్ డెవలప్ చేయాలి డెఫినెట్గా, ఆలోచన మంచిది. అది ముందు నుంచి కూడా గతం నుంచి కూడా అది జరుగుతూ ఉంది కాబట్టి ఆ అభివృద్ధి చేస్తూ నా ఉద్దేశం ఏంటంటే అసలు విగ్రహాల జోలికి వెళ్లకుండా ఆ విగ్రహాలనే ఒక డివైడర్ కింద అటుకి ఆ రోడ్డుకి ఇటు ఈ రోడ్డుకి మధ్యలో ఉందనుకోండి, ఇటు నుంచి అటెండ్ అయినటువంటి వాళ్ళు రేపు పొద్దున ఫంక్షన్ అయిపోయాక అలా యూటర్న్ తీసుకుని అటు నుంచి మళ్ళీ ఇటేపు గౌతు లచ్చన్న గారు రేపు జాయిన్ అవ్వచ్చు. ఈ విధంగా ఆలోచన చేయాలి.
అప్పుడున్న కమిషనర్ గారు కోటి రూపాయలు శాంక్షన్ చేశాడని అందరూ ఉండగానే ప్రెస్లో చెప్పాడు ఆయన. ఏంటంటే దామర్ల ఆర్ట్ గ్యాలరీలో ఉన్నటువంటి డ్రాయింగ్స్ అన్నీ కూడా చాలా అపురూపమైనవి. మన దేశంలో అలా మూలన పాడేసాం, కానీ అదే విదేశాలు అయితే కొన్ని లక్షల వాల్యూ చేసేటువంటి ఆర్ట్ డ్రాయింగ్స్ అన్నీ ఉన్నాయి. వాటిని లామినేషన్ చేయించి స్టోర్ చేయవలసిన అవసరం ఉంది. రెండోది ఏంటంటే రాళ్ళబండి మ్యూజియం, అక్కడ రాళ్ళబండి మ్యూజియం ఉంది కుమారి టాకీస్ దగ్గర. దాన్ని మోడిఫికేషన్ చేసి దాన్ని ఓపెన్ చేస్తామని 3 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేశారు. అది ఇంకా ఓపెన్ చేయలేదు. దాంట్లో చాలా వాల్యుబుల్ అయినటువంటి